అదే ఇది ఈ బోరింగ్ నీళ్ళ మీరు తాగుతారా అమ్మా?
ఈ బోరింగ్ నీళ్ళే ఇక్కడికి వెళ్ళి ఊరందరం తాగుతాం.
అవునా?
రెండే బోరింగ్.
మరి ఇక్కడ వాటర్ స్పెషాలిటీ ఏం లేదా? ఇదే నీళ్ళు తాగుతారా మీరు?
తాగుతాం.
ఎండాకాలం వచ్చినా వర్షాకాలం వచ్చినా ఇదేనా?
ఎండాకాలం వర్షాకాలం ఎప్పుడైనా కానీ ఇదే నీళ్ళు తాగుతాం.
ఆహా, అవునా? మరి ఇప్పుడు మన ఎవరు మన ఇది రెబ్బెన గ్రామము. MLA పాల్వాయి గారు పుట్టినటువంటి గ్రామం ఇది. గ్రామంలో మోటార్ పంపు చూడండి, వాటర్ రావట్లేదు. గుడిసెలు మొత్తం అంతా కూడా గుడిసెలు. ఇక్కడ అంతా ఏ ఇల్లు కూడా బాగలేదు. ఇంత దారుణమైన స్థితిలో ఈ గుడిసెలు ఉన్నాయి. చూడండి ఎంత గుడిసెలు ఉన్నాయి దారుణంగా. MLA పాల్వాయి హరీష్ బాబు గారు పుట్టినటువంటి ఊరు ఇది. అదే, అదే.
మా బిడ్డ, అన్న బిడ్డ, ఇగో బోరింగ్ కొట్టి మా అన్న బిడ్డే. మా అన్న బిడ్డే, మా అన్న.
నమస్తే మిత్రులారా, చూసారా ఇదంతా? ఇదంతాను కూడా మన MLA పాల్వాయి హరీష్ బాబు గారి పుట్టినటువంటి స్వగ్రామం. 70 ఏళ్ళు అవుతుంది స్వాతంత్రం వచ్చి, అంతకంటే పైన అవుతున్నది. కానీ గుడిసెలు మాత్రము ఎక్కడి గుడిసెలు అక్కడున్నాయి. ఆ పెంకుటిల్లు ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి. పాపం వాళ్ళు ఆ మట్టి రోడ్డు, ఆ వెళ్ళే గ్రామం అంతా కూడా ఎంటర్ అవ్వడంతో మట్టి రోడ్లతో కనిపిస్తాయి. ఎక్కడ చూసినా పెంకుటిల్లులు, గుడిసెలు. ఎంత దారుణంగా కనిపిస్తుంది అంటే ఒక MLA గారు పుట్టినటువంటి సొంత గ్రామంలో ఉన్నటువంటి ఈ పరిస్థితులు. ఒక బోరింగ్ ఉంది, ఆ బోరింగ్ అంతా కూడా ఆ గ్రామస్తులు నీళ్ళు తాగుతారంట. నాకు నిజంగా గుండెలు బరువెక్కినాయి. నిజంగా ఈ పుట్టిన గ్రామానికి ఎంత చేసినా తక్కువే. నేను సవినయంగా నేను MLA హరీష్ బాబు గారు నేను నిజంగా నేను చాలా బాధ కొద్దీ గుండెలు బరువెక్కుతున్నాయని నేను సవినయంగా వినయంగా నేను చెప్తా ఉన్నా. అయ్యా MLA హరీష్ బాబు గారు, ఈ నియోజకవర్గంలో మీరు ఏం చేసినా చేయకున్నా కానీ ఖచ్చితంగా దయచేసి ఒక బహుజన బిడ్డగా, ఒక పేద వర్గాలకు చెందినటువంటి బిడ్డగా నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీ సొంత గ్రామమైనటువంటి రెబ్బెన గ్రామాన్ని దయచేసి మీరు పట్టించుకోండి. మీరు నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి పనులు చేయకున్నా పర్లేదు, కానీ మీ సొంత గ్రామమైనటువంటి రెబ్బెన గ్రామంలో దయచేసి ఆకలి కేకలు వినబడుతున్నాయి, పల్లె కన్నీరు పెడుతుంది. ఈరోజు రెబ్బెన గ్రామంలో గుడిసెలు వెలుసున్నాయి. ఆ మట్టి రోడ్డు ఎంటర్ అవ్వడంతో ఆ మట్టి రోడ్డు సక్రమంగా లేవు. ఎక్కడ చూసినా పెంకుటిల్లులు, ఆ పరదాలు, ఆ గుడిసెల మీద పరదాలు కప్పుకొని వర్షానికి ఎర్రటి ఎండలో మా బిడ్డలు ఈరోజు అక్కడ మగ్గిపోతూ ఉంటే నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. అరే నేను మీకు డబుల్ ఇంజన్ సర్కారు అన్నారు, మీరు ఒక్క అవకాశం ఇవ్వండి అన్నారు. ఒక్క అవకాశం ఇస్తే నీ సొంత ఊరిలో నువ్వు పుట్టిన గ్రామంలో కూడా ఈరోజు పెంకుటిల్లులు, గుడిసెలు, నీటి సౌకర్యం లేక బోరింగ్లు, ఆ బోరింగ్ నీళ్లు, ఆ చిలుము నీళ్ళు ఈరోజు తాగుతూ మా బిడ్డలు ఈరోజు బతుకుతూ ఉన్నారు. ఎంత బాధ అనిపిస్తుంది. ఏనాడు కూడా మీకు అనిపిస్తలేదా నేను పుట్టిన గ్రామానికి ఒక రోడ్డు వేద్దామని అనిపిస్తలేదా? ఒక 10 మీటర్ల రోడ్ వేయడానికి మీకు వస్తలేదా ఎమ్మెల్యే గారు? ఒక డాంబర్ రోడ్ వేయడానికి రావట్లేదా మీకు? అక్కడ సక్రమైనటువంటి అక్కడ వైద్య సదుపాయం లేదు. పాపం ఎంత దారుణంగా అంటే అటవీ ప్రాంతంలో వారు జీవిస్తున్నట్టు వాళ్ళు కనిపిస్తూ ఉంది నాకు. ఎక్కడ ఏ కాలనీ చూసినా కూడా అభివృద్ధి లేదు, డెవలప్మెంట్ అనేది లేదు, మొత్తం గుడిసెలే వెలిసి ఉన్నాయి. నేను ఈరోజు అడుగుతా ఉన్నా, ఇంట్లో గెలిచి రచ్చ గెలవండి. నీ సొంత ఊరినే నువ్వు పట్టించుకోలేకపోతున్నావు, ఇక నియోజకవర్గాన్ని ఏం చేస్తావు? దయచేసి ఎమ్మెల్యే హరీష్ బాబు గారు, మీరంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉంది, మీరంటే నాకు గౌరవం ఉంది కాబట్టి ఈరోజు నేను మీ సొంత గ్రామాన్ని నేను వెళ్ళి చూడడం జరిగింది. దయచేసి ఆ గుడిసెలు చూస్తూ ఉంటే నా కళ్ళల్లో ఏడుపు వచ్చింది. అంటే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దశాబ్దాలు అయినా కూడా ఇంకా కూడా మరి పాల్వాయి రాజ్యం అంటే పాల్వాయి రాజ్యంలో మరి భవనాలు ఉంటాయి అనుకున్నా, మరి నీ సొంత గ్రామంలో పోతే సొంత గ్రామం భవనాలతో నిండి ఉంటుంది అనుకున్నా, మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళతో నిండి ఉంటుంది అనుకున్నా, కానీ ఏ మాత్రం లేదు. ఏ మాత్రం మీ సొంత గ్రామాన్ని మీరు పట్టించుకోండి దయచేసి. ఆ గ్రామ ప్రజలు నిజంగా హరిగోస పడుతాండ్రు. ఆ నీటి సౌకర్యం విషయంలో కావచ్చు, ఆ ఇండ్లు లేక ఎర్రటి ఎండలో ఆ వర్షానికి ఆ గుడిసెలల్లా ఆ తాడిపత్రిలు కట్టుకొని ఏ రకంగా ఉంటారన్నా దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఇది కరెక్ట్ కాదండి. మీకు కేంద్రం 100 కోట్లు ఇచ్చిందంటున్నారు కదా, మీరు 100 కోట్లు ఇస్తే ఒక 100 గజాల రోడ్డు వేయలేకపోతున్నారా? ఆ గ్రామాలన్నిటి అన్ని ఆ గుడిసెలన్నీ తీసేయండి దయచేసి. ఆ గుడిసెలు తీసి ఖచ్చితంగా మనకు పక్కా ఇండ్లు కట్టేయండి దయచేసి. నేను సవినయంగా కోరుతున్నా, ప్రజలారా దయచేసి ఆలోచించండి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారి స్వగ్రామం అనేది మనకు కంటతడి వస్తుంది. దయచేసి మీ సొంత గ్రామాన్ని దయచేసి మీరు పట్టించుకోండి అని చెప్పేసిగా ఈ సందర్భంగా ఒక బహుజన బిడ్డగా, ఒక అంబేద్కర్ వారసునిగా నేను ఈరోజు మీకు సవినయంగా తెలియపరుస్తున్నా మిత్రులారా. అందరికీ జై భీమ్.